అలాగే ram charan గారు ఆది గురించి చెప్పాలంటే పెర్ఫార్మెన్స్ గురించి మేము చెప్పాల్సిందేం లేదు, కానీ ఆయన వ్యక్తిత్వం గురించి ఒక మాట ఈ సందర్భంగా నేను చెప్పాలి. ఈ సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటే మొన్న నేను మనం సైతం అని ఒక సంస్థ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాను సినిమా ఇండస్ట్రీలోని పేదవాళ్ళ గురించి. ఒక అసిస్టెంట్ డైరెక్టర్ వైఫ్ చనిపోతే మమ్మల్ని అందరినీ లేపి హాస్పిటల్ పంపించిన అలా చేస్తే పొద్దున్న 1 గంటకి ఆ డెడ్ బాడీని తేడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. మాకు అక్కడ తయారైన వాళ్ళ దగ్గర ఇమీడియట్ సుక్కన డబ్బులు పంపించారు. కానీ ram charan 2,06,000 రూపాయలు స్పాట్లో కట్టి, మీరు ఫస్ట్ కాదంబరి సుక్కన చెప్పారు, మీరు తీసుకెళ్ళండి డెడ్ బాడీని తీసుకెళ్ళి, మీకు ఏం కావాలో చేయండి, ఇంకేమన్నా సరే నేను ఉన్నాను అన్నాడు. అంత గొప్ప హృదయం ఉన్న ఆ బిడ్డ ఈ చలనచిత్ర పరిశ్రమ ఉన్నంత వరకు కూడా అద్భుతాలు సృష్టించాలి, అంత సక్సెస్లోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు, సే లవ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.